హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ చూసినట్టయితే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ అండి. ఈరోజు డేట్ సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం. ఈరోజు రెండు వేల ఇరవై సంవత్సరం అయితే. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటి రోజున కొద్దిగా ఎక్కువ అయితే రేట్ వెళ్ళడంతో ఈరోజు ఆటోమేటిక్గా అయితే మనం గమనిస్తుంటాం, రేట్ ఎప్పుడైతే పెరిగిందో మరుసటి రోజు కావచ్చు, మరుసటి రోజు కావచ్చు, ఖచ్చితంగా స్టాక్ అయితే కొద్దిగానే పెరుగుతుంది. అదేవిధంగా అయితే ఈరోజు కూడా జరగడం జరిగిందండి. ఎందుకంటే నిన్నటి రోజున రెండు వందల ముప్పై రెండు వందల నలభై టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగింది. కేవలం రెండు వందల సారీ అండి రెండు వందల ముప్పై కాదు మూడు వందల టన్నులు మాత్రమే రావడం జరిగింది నిన్నటి రోజున అనంతపురం మార్కెట్కి. మరి ఈ రోజు రేట్ నిన్న పెరిగినందువల్ల ఆటోమేటిక్గా నాలుగు వందల ఇరవై టన్నులు ఇరవై టన్నుల దాకా అయితే రావడం జరిగిందండి. నాలుగు వందల ఇరవై టన్నుల దాకా రావడం జరిగింది. అంటే వందకు పైగా అయితే ఈరోజు కాయలు అయితే పెరగడం జరిగింది. మరి ఈరోజు రేటు నిన్నటితో పోలిస్తే పెరిగిందా తగ్గిందా అంటే నిన్నటి మేర మనకి ఏ విధంగా కొద్ది మాత్రం సరుకు పెరిగిందో అదేవిధంగా కొద్ది మాత్రం రేట్ అయితే తగ్గిందండి. అయితే పూర్తి చాలా తగ్గదని చెప్పచ్చు. మరి వాటి వివరాలను చూ చూద్దామండి లేట్ చేయకుండా. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి నాలుగు వందల ఇరవై టన్నులు మాత్రమే అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నిన్నట్లాగే పదివేల నుంచి మొదలైందండి. నిన్నట్లాగే పదివేల నుంచి అయితే మొదలైంది. మరి ఈ యావరేజ్గా కూడా నిన్నట్లాగే పదకొండు నుంచి పదమూడు నుంచి నిన్నట్లాగే పదమూడు నుంచి పదహారు ఆ విధంగా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. ఈరోజు కూడా నిన్నటి రోజున పదిహేడు పద్దెనిమిది అయితే ఎక్కువ క్వాలిటీ కాయలు అయితే కొన్ని లాట్లకి అయితే వెళ్ళడం జరిగింది. ఈరోజు పదహారు దాకా యావరేజ్గా అయితే వెళ్ళడం జరిగిందండి. పదమూడు నుంచి పదహారు దాకా ఎక్కువ లాట్లకి యావరేజ్గా వెళ్ళడం జరిగింది. మరి పదిహేడు పద్దెనిమిది అయితే ఈరోజు నిన్నటికంటే కొద్దిగా తక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగిందండి. నిన్నటి మీద అయితే కొద్దిగా తక్కువ లాట్లకైతే ఈరోజు పదిహేడు పద్దెనిమిది వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఏంటి కొద్దిగా తగ్గిందంటున్నారు, సూపర్ టాప్ ఏంటి ఈరోజు అంటే ఈరోజు పంతొమ్మిది వేల రూపాయలండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ పంతొమ్మిది వేల రూపాయలు. మనం గమనించ గమనించాల్సిందంటే కొద్ది మాత్రం సరుకు అయితే ఆటోమేటిక్గా రేటు పెరగడం ఖచ్చితంగా వస్తుందండి అనంతపురం మార్కెట్కి అయితే. ఆ విషయం ప్రతి ఒక్కరూ అయితే గమనించాలి.